హాయ్ అండి, welcome back to our channel Itlu Me lavanya. So ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? చాలామంది నాకు టూ డేస్లో మోనిటైజేషన్ అయిపోయింది, టీ త్రీ డేస్లో మోనిటైజేషన్ అయిపోయింది అని చెప్పేసి వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య యూట్యూబ్లో నేను చాలా వీడియోస్ చూశాను. నాకు టూ డేస్లో పేమెంట్ వచ్చేసింది, త్రీ మంత్స్లో మోనిటైజేషన్ మోనిటైజేషన్ ఎలా చేసుకున్నానని చెప్పేసి వీడియోస్ చేస్తూ ఉన్నారనమాట. టూ త్రీ డేస్లో మోనిటైజేషన్ అవ్వడం పాసిబులా కాదా అని చెప్పేసి నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. So first of all monetization అనేది టూ త్రీ డేస్లో అవ్వడం అనేది ఇంపాసిబుల్. ఫస్ట్ మనం మీరు ఈ వేరియేషన్ తెలుసుకోవాలి. మోనిటైజేషన్ కంప్లీట్ అవ్వడం వేరు, మనకి మనీ జనరేట్ అవ్వడం అనేది వేరనమాట. సో మోనిటైజేషన్ అనేది అంత ఈజీగా టూ త్రీ డేస్లో అయితే కంప్లీట్ అవ్వడం అస్సలు జరగదు. సో చాలామంది మోనిటైజేషన్ మీకు ఈ టిప్స్ యూజ్ చేస్తే మీరు టూ త్రీ డేస్లో మీకు మానిటైజ్ అయిపోద్ది మీ ఛానల్ అని చేసి చెప్తా ఉంటారు కదా. సో అది ఇంపాసిబుల్ అనమాట. సో ఛానల్ స్టార్ట్ చేసిన అంటే కొత్తగా ఛా ఛానల్ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ యూట్యూబ్ అనేది ఫస్ట్ వాళ్ళ ఛానల్ని చూస్తూ ఉంటుందన్నమాట. అసలు ఫస్ట్ డైలీ వీళ్ళు వీడియోస్ పెడుతున్నారా లేదా, లేదా నార్మల్గా క్రియేట్ చేసేసి ఎప్పుడో ఒకసారి వీడియోస్ చేస్తున్నారా అని చెప్పేసి మనకి యూట్యూబ్ అయితే డైలీ మన ఛానల్ని అయితే చూస్తూ ఉంటుంది అనమాట. సో మీరు ఎప్పుడో వీడియో పెట్టేసి మళ్ళీ ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత ఇంకొక వీడియో పెట్టి ఇట్లా చేస్తున్నట్లయితే అసలు యూట్యూబ్ మిమ్మల్ని రెగ్యులర్ క్రియేటర్స్ కిందకి అసలు తీసుకోదనమాట. సో that మీకు మోనిటైజేషన్ అనేది అసలు కంప్లీట్ అవ్వదు. సో ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి మోనిటైజేషన్ అవ్వాలి, అవుతుంది అని చాలామంది యూట్యూబ్లో చెప్తున్నారు కదా. సో అదైతే ఇంపాసిబుల్ అనమాట. సో మోనిటైజేషన్ అవ్వడానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. సో యూట్యూబ్ ఇంతమందికి లైఫ్ ఇస్తుంది అని అంటే అది అమాయకమైందైతే కాదు. సో మనం టూ త్రీ డేస్లో ఏదో ఒక కంటెంట్ పెట్టేసి తొందరగా ఇట్లా వాచ్ అవర్స్ తెచ్చేసుకొని మన ఫోన్ నుంచి మనమే చూసుకొని వాచ్ అవర్స్ తెచ్చేసుకొని చాలామంది ఇట్లా ఆలోచిస్తూ ఉంటారు. సో మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కదా, మన మొబైల్స్ నుంచి వేరే మొబైల్స్ నుంచి ఇట్లాగా మనమే మన వీడియోస్ చూసుకుంటే తొందరగా మనకి ఈ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది, తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, సో మనకి మోనిటైజేషన్ అనేది అయిపోతుంది అని అనుకుంటారు. బట్ ఇంతమందికి లైఫ్ ఇస్తుంది యూట్యూబ్, అంత అమాయకంగా అయితే కాదు. సో మీరైతే యూట్యూబ్ని తక్కువ అంచనా వేయకండి, ఓకేనా? యూట్యూబ్ అనేది ఒక వెబ్సైట్ అనమాట, అంటే ఒక రోబోట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. సో అది మనలో ఒక పర్సన్ కాదు, ఏదో ఒక పర్సన్ అక్కడ కూర్చొని అంతా చూస్తూ ఉంటారని అనుకోకండి, అదొక రోబోట్ లాగా అనుకోండి. సో ప్రతిదీ కూడా మీరు ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నారు, లేదా మీరు ఏమైనా రీయూజ్డ్ కంటెంట్ ఏమైనా అప్లోడ్ చేస్తున్నారా, కంటెంట్ మీదేనా, అలాగే ఒరిజినల్గా ఎవరు చూస్తున్నారు అంటే న్యాచురల్గానే మీ వీడియో అనేది viral అయ్యి మీకు న్యాచురల్గానే వాచ్ అవర్స్ వచ్చాయా లేదా మీరే వేరే మొబైల్స్ని చూస్తున్నారా, ఇవన్నీ వస్తాయన్నమాట. సో ఇవన్నీ చూడాలి అని అంటే అది మనకి ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోయే పని అయితే కాదు. సో మనకి చాలా టైం అనేది తీసుకుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వేరియేషన్ తెలుసుకోవాలి. మోనిటైజేషన్ వేరు, మనకి మనీ జనరేట్ అవ్వడం అనేది వేరనమాట. సో మోనిటైజేషన్ అనేది కంప్లీట్ అవ్వాలి అంటే మనకి thousand subscribers, four thousand watch hours. ఇప్పుడు మనకి ప్రజెంట్ వచ్చింది ఏంటి అంటే వన్ మిలియన్ షార్ట్స్కి వ్యూస్ రావాలి. సో చాలామందికి డౌట్ ఉంటుంది, షార్ట్స్ వ్యూస్ వచ్చేసి మనకి లాంగ్ వీడియోస్తో అంటే వాచ్ అవర్స్తో కౌంట్ అవుతాయని. సో లాంగ్ వీడియోస్ లాంగ్ వీడియోసే, షార్ట్ వీడియోస్ షార్ట్ వీడియోసే. షార్ట్ వీడియోస్కి వచ్చే వ్యూస్ మనకి అస్సలు లాంగ్ వీడియోస్లో కౌంట్ అవ్వవు అనమాట. మీకు షార్ట్ వీడియోస్ వచ్చినా కూడా అక్కడ మీకు కౌంటింగ్ అనేది చూపిదనమాట. సో that మీకు మోనిటైజేషన్ అనేది అవ్వదు. మోనిటైజేషన్ అవ్వాలంటే మినిమం మీ ఛానల్ ఒక్కొక్క ఛానల్ వన్ ఇయర్ అవుతుంది, ఒక్కొక్క ఛానల్ టూ త్రీ మంత్స్ అవుతుంది, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్, ఇట్లా మనం చెప్పలేమన్నమాట. మీరు మాత్రం జనరల్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. మీ ఎఫర్ట్స్ మీరు పెడుతూ నార్మల్గా మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండండి. న్యాచురల్గానే మీకు సబ్స్క్రైబర్స్ రావడానికి ట్రై చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్కి కానివ్వండి, నేను ఇట్లా ఛానల్ పెట్టాను, నా ఛానల్ సపోర్ట్ చేయండి అని అంటే సపోర్ట్ ఇప్పుడు ఎవరు మనకి సపోర్ట్ చేయరు, ఓకేనా? సో అది పనిగా మీ ఛానల్లోకి వచ్చి మీ వీడియోస్ చూసి సో ఎవరు సపోర్ట్ చేయరనమాట. సో that మీకు ఓన్లీ మీ కంటెంట్ని నమ్ముకోండి. అలాగే థంబ్నైల్ అనేది చాలా ఇంపార్టెంట్. వ్యూవర్స్ని వెంటనే అట్రాక్ట్ చేసుకోవాలన్నమాట. సో థంబ్నైల్ అనేది క్రియేట్ చేసుకొని మంచిగా న్యాచురల్గా మీ ఎఫర్ట్స్ మీరు పెట్టి వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి, వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. సో మనకి న్యాచురల్గానే వన్ ఇయర్ అయినా సరే మీరు న్యాచురల్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఏదో ఒక వీడియో ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. సో that మీకు న్యాచురల్గానే వ్యూస్ కానివ్వండి, వాచ్ అవర్స్ కానివ్వండి, సో ఇవన్నీ మీకు న్యాచురల్గా వస్తాయి. అప్పుడు మీకు మోనిటైజేషన్ అనేది ఒక అప్లికేషన్ లాగా మీకు పంపిస్తుంది అనమాట యూట్యూబ్. ఏంటి మీరు ఈ అడ్రస్ ఇవన్నీ అడుగుతుంది లేండి. అప్పుడు ఈ watch hours thousand thousand subscribers complete అయిపోయిన తర్వాత మీకు ఈ అప్లికేషన్ అనేది వస్తుంది అనమాట. సో మీరు ఆ అప్లికేషన్ పంపించిన తర్వాత ఒకసారి మీ ఈ యూట్యూబ్నంతా కూడా అంటే మీ ఛానల్ అంతా కూడా రివ్యూ చేస్తారనమాట. ఆ రివ్యూ ఒక్కొక్కరికి టూ త్రీ డేస్ పట్టచ్చు, ఒకరికి వన్ వీక్ పట్టచ్చు, ఒకరికి వన్ డే పట్టచ్చు, కొంతమందికి అవర్స్లోనే అయిపోతుంది అనమాట. సో వాళ్ళు రివ్యూ చేసిన తర్వాత మీ ఛానల్లో ఎటువంటి కాపీరైట్ కంటెంట్ లేదు, మీరు మ్యూజిక్ కానివ్వండి, వాడే ఇమేజెస్, థంబ్నైల్కి యూస్ చేసే ఇమేజెస్, వీడియోస్లో ఏమైనా నాయిసెస్ అంటే మూవీస్కి సంబంధించిన సాంగ్స్ కానీ డైలాగ్ కానీ ఇట్లా ఏమైనా ఉన్నాయా, ఇట్లా మొత్తం రివ్యూ చేసిన తర్వాత అప్పుడు మీకు ఒక పిన్ పంపిస్తుంది అనమాట. ఆ పిన్ త్రూ మీరు మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ ఖచ్చితంగా ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా మీకు కొంచెం టైం తీసుకొని అప్పుడు మనీ పడి అవి మనకి మన రూపీస్కి కన్వర్ట్ అయ్యి మీకు మనీ జనరేట్ అవుతుంది అనమాట. సో ఇంత టైం పడుతుంది మనకి మోనిటైజేషన్ కంప్లీట్ అవ్వాలంటే. సో నేను ఈ మధ్య రీసెంట్గా చూస్తున్నాను అనమాట, స్క్రోల్ చేస్తూ ఉంటే చాలామంది నాకు టూ త్రీ డేస్లో మోనిటైజేషన్ అయిపోయింది, సో మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి మోనిటైజేషన్ కంప్లీట్ చేసుకోండి అని ఎందుకు పెడతారు అంటే, సో మీరు అట్లా చూడగానే వెంటనే క్లిక్ చేస్తారు, సో that వాళ్ళకి వ్యూస్ వస్తాయన్నమాట. సో వాళ్ళు జస్ట్ మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకోవడానికి అలాంటి థంబ్నైల్స్ పెడతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ కంటెంట్ని నమ్ముకోండి, అంతవరకే. మీరు ఇట్లాగా టూ త్రీ డేస్లో మోనిటైజేషన్ అయిపోద్ది అంటే ప్లీజ్ నమ్మొద్దు, అసలు అయ్యే పని కాదు అది, చాలా టైం తీసుకుంటుంది యూట్యూబ్ ఆల్గరిథం అనేది, ఓకేనా? సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. సో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఇంకొకరికి షేర్ చేయండి, యూజ్ అయ్యే ఇంకొకరికి షేర్ చేయండి. ఇలాంటి ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This yours Lavanya, love you all.